ఇంగ్లీష్ నేర్చుకోవడం, అనర్గళంగా మాట్లాడడం మీ కల. వెంటనే కాల్ చేసి క్లాసెస్కి రిజిస్టర్ అవ్వండి.
నమస్కారం, నేను మీ సంగీత. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం గంగారం గ్రామంలో తల్లి వల్ల ప్రాణాలు వదిలిన కొడుకు. ఆ విషయం అందరికి కూడా ఇప్పుడు డిజిటల్ మీడియాలో మీరు చూస్తూనే ఉన్నారు, చాలా మందికి తెలిసే ఉండుంటది. అంటే ఎలా జరిగింది, అసలు ఎందుకని కొడుకు మరణించాడు తల్లి చేసిన పని వల్ల, అంటే తల్లి ఏం పని చేసింది అనేది ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, గంగారం గ్రామంలో తల్లి కొడుకులు ఇద్దరు కూడా నివాసం ఉంటున్నారు. అయితే ఆ తల్లికి అదే గ్రామంలో నివసిస్తున్న ఇంకొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకోవడం జరిగింది. అంటే కొన్ని రోజుల వరకు అసలు కొడుకుకి తెలియకుండానే ఆవిడ తన రిలేషన్షిప్ ని కంటిన్యూ చేస్తూ వచ్చింది. కానీ ఒక రోజు అనుకోకుండా, అంటే ఈ 2 days back అతను అనుకోకుండా ఇంటికి రావడంతో తల్లి ఉన్ని ఆ ఇంకొక వ్యక్తి బెడ్ పైన కొడుకు చూడని పొజిషన్ లో కనిపించడంతో ఒకేసారిగా ఆయన తట్టుకోలేకపోయాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఎవరు ఇంట్లో లేని సమయంలో అతను గడ్డి మందు తాగేసి మరణానికి పాల్పడ్డాడు. వెంటనే ఇంకా తెలిసిన వాళ్ళు ఏమో జరిగింది, వీడు ఎందుకో ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి తెలిసిన వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ, అంటే డాక్టర్స్ కూడా చాలా ప్రయత్నం చేశారు. అతను మందు తాగిన తర్వాత తీసుకువెళ్లే టైంలోనే కొంచెము లేటుగా హాస్పిటల్కి రీచ్ అవ్వడం వల్ల కూడా బాడీలో అప్పటికే అతను తాగిన గడ్డి మందు అంతా కూడా పాస్ అవ్వడం జరిగింది. ఎంత బయటికి కక్కించినా కూడా అది ఇంకా బాడీలో ఉండిపోయి అతను మరణించడం జరిగింది. కానీ మరణించే ముందు మాత్రం అతని చావుకు కారణం ఎవరు అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అతను అంత సీరియస్ కండిషన్ లో ఉన్నా కూడా నేను చనిపోవడానికి కారణం నా తల్లి, అలాగే నా తల్లి అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తే దీనికి కారణం అని చెప్పేసి చాలా క్లియర్ గా తన మరణ వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ అనేది పోలీసులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని అంటే, తను చెప్పడం వల్ల నిజంగానే వారిద్దరూ ఆ పొజిషన్ లో ఉన్నప్పుడు చూడడం వల్లనే మనస్తాపానికి గురై చనిపోయాడా, లేదు అనుకుంటే ఇంకా ఈ తల్లి ఉన్ని ఆ ఎవరైతే ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నాడో ఆ వ్యక్తి ఈ అబ్బాయిని ఏమైనా టార్చర్ పెట్టారా అంటే, కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుందంటే మా ఇష్టం మా ఇష్టం ఉన్నట్టు ఉంటాము, నువ్వు ఎవడివి, నువ్వు వెళ్ళిపో, అసలు నీకు మాకు అసలు సంబంధమే లేదు అన్న కొన్నిసార్లు అలాంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. లేదు అనుకుంటే అతను కొడుకు ముందే తల్లి అతనితో కొంచెం ఓవర్ గా అటాచ్డ్ గా ఉండి బిహేవ్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా అతనికి మనస్తాపానికి ఎక్కువగా గురి చేస్తూ ఉన్నాయి, చేసి ఉండొచ్చు కూడా. అంటే ఏదేమైనా సరే కానీ మనకైతే ముందు మనకి తెలిసింది ఏంటంటే పోలీసులు చెప్పిన దాని ప్రకారం కానివ్వండి, అలాగే అతను ఏదైతే చనిపోవడానికి ఇంకా చనిపోతాను అన్న టైంకి బిఫోర్ ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కానీ అదంతా కూడా ఏమనుందంటే వాళ్ళిద్దరి సంబంధం వల్లనే నేను అది చూడలేక చనిపోయాను అని చెప్పేసి అన్నారు. కానీ ముందు గతంలో ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్లకు ఇల్లీగల్ అఫైర్ ఉంది, అలాగే కొడుకుకి ఉన్ని తల్లికి ఏమైనా మనస్పర్ధాలు అనేవి ఇప్పటికే కంటిన్యూ అవుతున్నాయా ఇన్నర్ గా, అంటే బయటికి ఎలా ఉన్నారనేది తెలియదు, కానీ ఏం జరిగింది? ఒకవేళ లేదు అంటే ఇతనేమన్నా కొడుకు ఏమైనా ఎవరైతే తల్లితో సంబంధం పెట్టుకున్నాడో ఆ వ్యక్తికి వార్నింగ్ లాంటివి ఇవ్వడం కానివ్వండి, లేదంటే అతనైనా ఈ అబ్బాయిని చూసి కొట్టడం కానివ్వండి, లేదంటే వార్నింగ్ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా వారి ముగ్గురి మధ్యలో ఘర్షణ వాతావరణము ఏమైనా ఎప్పుడైనా చోటు చేసుకుందా, ఇలాంటివన్నీ కూడా మొత్తం పూర్తి స్థాయిలో దర్యాప్తు అనేది కొనసాగుతుంది. ఎందుకు అనంటే ఇప్పుడు చూసుకుంటే ఊరు ఊరు మొత్తం అంటే ఆ గంగారం మొత్తం కూడా ఎవరైతే తల్లి సంబంధం పెట్టుకుందో ఆ వ్యక్తి ఇంటి ముందరికి వెళ్ళి చాలా రచ్చ రచ్చ చేసేస్తున్నారు. అంటే మొత్తం అతనికి సంబంధించిన ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం కానివ్వండి, అలాగే అతన్ని బయటకు తీసుకొచ్చేసి నువ్వే నీ ప్రవర్తన వల్లనే నువ్వు ఆవిడ దగ్గరికి వచ్చేసి సంబంధం పెట్టుకోవడం వల్లనే కొడుకును కోల్పోయింది అని చెప్పేసి చెప్పడం కానివ్వండి, ఇవన్నీ కూడా అతన్ని నిలదీస్తున్నారు. కానీ ఇక్కడ తప్పెవరిది అంటే ప్రధానంగా మాట్లాడుకోవాలంటే తల్లిది. అంటే చేతికి అందొచ్చిన కొడుకు, ఇంకా రేపో మాపో ఉద్యోగంలో చేరబోయే కొడుకు ఉండగా కూడా, అంటే కొడుకు తప్పు చేస్తే సరిదిద్దాల్సిన తల్లే తప్పు చేయడానికి అడుగు వేసింది అని అంటే దీనికి అంటే ఆవిడ ఇంటెన్షన్ ఏదో అయినప్పటికీ కూడా తను తప్పు చేయకూడదు. ఒకవేళ గనక ఆ వ్యక్తి నచ్చి ఉంటే, ఒకవేళ వివాహం కాకపోయి ఉంటేనేమో కొడుకుతో మాట్లాడి ఇలా నేను ఆ అబ్బాయి అతనితో ఇలా ఉంది నాకు సంబంధం, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, పెళ్లి చేసుకోవాలి, ఏదేమైనా చెయ్యు అని చెప్పేసి అన్నా అడిగి ఉండాలి. లేదు అనుకుంటే ఆవిడ గనుక అతనితో సంబంధం పెట్టుకున్న విషయం కనుక కొడుకుకు తెలుసుంటే అప్పటితో వెంటనే ఆపన వేయాల్సింది. ఎందుకంటే సొసైటీలో తల్లిదండ్రుల ప్రవర్తనను బట్టే పిల్లలకు రెస్పెక్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ అతను చనిపోవడానికి వచ్చాడు అంటే ఒక ఆ సంఘటన చూసిన వెంటనే మనస్తాపానికి గురై ఉండకపోవచ్చు అనేది నేను అనుకునే ఆలోచన. ఎందుకు అనంటే మనం ఏదైనా ఒక విషయాన్ని పదే పదే ఆలోచించడం కానివ్వండి, లేదంటే ఆ విషయం పదే పదే మన ముందు జరగడం కానివ్వండి, లేదంటే ఆ విషయం కోసం కొన్ని ఘర్షణలు జరగడం కానివ్వండి, ఇలాంటివి జరిగిన నేపథ్యంలో ఏమవుతుందంటే మనం ఎక్కువ ఆలోచన అనేది దాని మీదనే ఆలోచించి ఆలోచించి జీవితం ఎందుకు, మేము చెప్పిన ఎవడు కూడా వినట్లేదు, ఎవరు కూడా నన్ను పట్టించుకోవట్లేదు, నా మాటకు వాల్యూ లేదు, నాకు వాల్యూ లేదు అనుకున్నప్పుడు మాత్రమే, అంటే వారి ఎమోషన్కి కానివ్వండి, వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ లవ్కి కానివ్వండి, ఈ రెస్పెక్ట్ ఇవ్వలేను అనుకుంటున్నప్పుడు మాత్రమే ఇలాంటి సంఘటనలు ఎక్కువ చోటు చేసుకుంటాయి. ఎందుకంటే ఇక్కడ తల్లి కొడుకు మధ్యలో ఉన్న ఆ బంధాన్ని ఎవరు కూడా డిస్క్రైబ్ చేయలేరు. ఎందుకంటే తల్లి కొడుకులది ఎంత అంటే ఇక కొడుకు చిన్న దెబ్బ తగిలినా కూడా తల్లి తపన పడిపోతూ ఉంటుంది మొత్తం. అంటే అమ్మ బాబోయ్ నా కొడుకు దెబ్బ తగిలింది, అలాంటి తల్లి అన్నోన్ పర్సన్ ని వాళ్ళ నాన్నగారి పొజిషన్ లో పెట్టుకొని ఇలా చేస్తుంది అన్న వల్ల ఆ అబ్బాయి తట్టుకోలేకపోయాడు. వెంటనే ఇమీడియట్ గా అతను ఇంకా నేను ఉండలేను అని చెప్పేసి అనుకున్నాడు. సో ఇదేమైనా సరే కానీ అంటే ఆవిడ పరకంగా చట్టాలు అన్ని ఉన్నప్పటికీ కూడా అంటే ఏదంటే ఇష్టం ఉన్న ప్రకారంగా జీవించండి, ఇష్టం ఉన్నది ఉండండి అని కానీ ఇక్కడ కొడుకు ఉన్నాడు కాబట్టి కొడుకు ఒక పర్మిషన్ అయినా అవసరం, లేదంటే కుల పెద్దల మధ్యలో మాట్లాడుకోవాల్సిందైనా అవసరం ఉండేది. లేదు అంటే ఆ వ్యక్తితో మనం వివాహం చేసుకుందాం, వివాహం చేసుకొని నాకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకును ఒప్పించుకుందాం అని చెప్పేసి అన్న ఇలాంటివన్నీ మాటలు కూడా అక్కడ ఏమీ లేకుండా ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాంటి రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఇది గతం నుంచి ఎప్పటి నుంచి జరిగింది అనేది మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అబ్బాయి చనిపోయాడు కాబట్టి తెర మీదకి రావడం జరిగింది, దీనికోసం మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. నేను ఇక్కడ పేర్లు కూడా ఎందుకు ప్రస్తావించడం లేదంటే, మనం పేర్లు మాట్లాడి వాళ్ళ గురించి చెప్పుకుంటుంటే వాళ్ళేదో మా పేర్లు వస్తున్నాయి, మేము ఏదో గొప్ప పని చేసినాం అన్నట్టుగా ఫీల్ అయిపోయే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. అందుకోసం అని చెప్పేసి నేను అలాంటి వాళ్ళ పేర్లు నేను ప్రస్తావించదలుచుకోవట్లేదు, నేను ప్రస్తావించను కూడా. ఇంకొకటి ఏంటంటే, నేను ఇప్పుడు ఆ అబ్బాయి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో అది మాత్రం చాలా మెయిన్ గా ఎవిడెన్స్ కాబోతుంది. ఖచ్చితంగా తల్లికి ప్లస్ తర్వాత ఆ వ్యక్తికి కూడా పనిష్మెంట్ పడే అవకాశం ఉంటుంది. రీజన్ ఏంటనంటేను ఆ అబ్బాయి ఇప్పుడు భూమి మీద లేడు, చనిపోయాడు కాబట్టి అది ప్రైమరీ ఎవిడెన్స్ గా ఉండిపోతుంది. తల్లి చేసిన తప్పు అంటే తల్లి ప్రవర్తన కొడుకుకి మరణానికి కారణం అంటే ఆవిడ రేపు సొసైటీలో తలెత్తుకుని ఎలా తిరుగుతుందో ఒక్కసారి ఆవిడకి ఆవిడే క్వశ్చన్ వేసుకోవాలి. అంటే బంధువులు ఇప్పుడు ఆ అబ్బాయికి ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, ఆ అబ్బాయి కూడా బంధువుల మధ్యలోకి వెళ్ళేసి చెప్పాల్సింది ఇలా తల్లి ప్రవర్తన ఇలా ఉంది అని. అంటే ఎవరి అందరికీ కాదు, ఎవరో ఒకరు మన కుటుంబంని కొంచెం అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు, కొంచెం మన సాధక బాధకాలన్నీ కూడా షేర్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, మన కుటుంబం మంచి కోసం ఆలోచించే వాళ్ళు మన కుటుంబంలో ఎవరో ఒకరు ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి ఇలా నేను చూశాను, ఇలా జరిగింది, ఇలా ఉంది అని చెప్పేసి అంటే వాళ్ళు వాళ్ళ విధానంలో వాళ్ళ తీరులో వాళ్ళు మాట్లాడేవారేమో. అలా ఏమీ చేయకుండా తనంత తానే ఆలోచన చేసేసుకొని ఈ వెంటనే వెళ్ళి నేను ఇంకా ఉండలేను, నా వల్ల కాదు అంటే అడిగితే తల్లి ఎక్కడ బాధపడుతుంది అనుకున్నాడో, లేదు అనుకుంటే తల్లిని అడిగేంత స్థాయిని అది కాదు అనుకున్నాడో, లేదంటే ఆవిడ ఇష్టాన్ని నేను కాదనలేను, నేను అది చూస్తూ ఉండలేను అనుకున్నాడో, ఇన్ని యాంగిల్స్లలో కూడా మనం ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అతను ఏమిచ్చాడు, ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు, నా చావుకు కారణం మా తల్లి, తల్లితో పాటు తల్లితో సంబంధం పెట్టుకున్న వ్యక్తి అని చెప్పేసి క్లియర్ గా చెప్పి చనిపోయాడు. కానీ దానికి ముందర ఏం జరిగింది, అసలు చనిపోవడానికి అది ఒకటే కారణమా లేకపోతే ఇంకా పలు కారణాలు ఉన్నాయా అనేది మాత్రం మన మైండ్ కి క్వశ్చన్ గానే వదిలేసి ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. సరే, ఏదేమైనా సరే కానీ ఇల్లీగల్ అఫైర్స్ అనేవి కూడా కుటుంబాలను, ఎన్నో కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. అలా కాకుండా కుటుంబాలకు దూరం చేస్తున్నాయి, ఒకరికి ఒకరు కాకుండా చనిపోయే స్థాయి కూడా తీసుకెళ్తున్నాయి, చనిపోతున్నారు కూడా కొంతమంది. అయినా కూడా వాటిని కొంతమంది ఇప్పటికీ కూడా కుటుంబాన్ని అర్థం చేసుకోకుండా ఏదో 5 నిమిషాలు 10 నిమిషాల సుఖం కోసమైనా ఉండొచ్చు, లేదు అనుకుంటే ఎవరో మనల్ని ప్రేమగా చూస్తున్నారు అంటే వారు ఏదో ఒక అవసరం కోసం వచ్చి వారిని ప్రేమగా చూస్తారే తప్పించి వారు జీవితాంతం ప్రేమగా చూస్తారంటే ఎవరి దగ్గర కూడా జీవితాంతం ప్రేమ దొరకాలంటే దొరకకపోవచ్చు ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో. అదొకటి ఆలోచించకుండా ఈ అక్రమ సంబంధాలకు దూరం ఉంటే మంచిదనేది నా ఫీలింగ్. Thank you.